ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారేమో పదే పదే పైన నుంచి సీరియస్గా వార్నింగ్లు ఇస్తూ ఉంటారు. ఇంకోసారి చెప్పను, ఇది వార్నింగ్, ప్రభుత్వానికి చెడ్డ పేరు, పార్టీకి చెడ్డ పేరు అని. కింద మాత్రం వాళ్ళ నాయకులు ఏది బేఖాతరు చేయట్లేదు, అన్నీ బేఖాతరే. తాజాగా కూడా ముఖ్యమంత్రి గారు లిక్కర్ వ్యవహారానికి సంబంధించి బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులో జోలికి వెళ్తే బెల్ట్ తీస్తాం అని చెప్పి ఎక్సైజ్ శాఖ తాజాగా ఒక ఉత్తర్వు కూడా రిలీజ్ చేసినట్టున్నారు. బెల్ట్ షాపులు మద్యం అక్రమ రవాణా ఐదు లక్షల రూపాయలు జరిమానా అని. ఏదో నా ఏమంటారు నామకే వాస్తు చేయడం కానీ దానివల్ల ఏం కంట్రోల్ అవ్వట్లేదు. సీరియస్గా కంట్రోల్ చేసి దాన్ని కంట్రోల్ చేశారంటే మద్యం వ్యాపారులకు ఇప్పటికే నష్టం వస్తుంది అని. ఎంఆర్పి ధరకు అమ్మితే మనకి గిట్టుబాటు కాదంటున్నారు. ఇప్పుడు మద్యం వ్యాపారులందరూ కానీ సమావేశాలు ఏర్పాటు చేసి గిట్టుబాటు కావట్లేదు అని చెప్పి ప్రభుత్వానికి ఇంకేమో వినతులు పెట్టబోతున్నారు. బెల్ట్ షాపుల నుంచి అమ్ముకోకపోతే మాకెట్లా గిట్టుబాటు అవుతుందని చెప్పి వాళ్ళు విచ్చలవిడిగా బెల్ట్ షాపులు పెట్టారు. నేను మీరు చెప్పుకో చెప్పడం ఎందుకు, తెలుగుదేశం పార్టీ ఆస్థాన పత్రికగా భావించే ఆ పత్రిక ఏం రాసిందో చూడండి. వారాంత పలుకుల పత్రిక, ఆస్థాన పత్రిక ఏం రాశారు? కర్నూలు జిల్లా దేవనకొండ మండలం పి కోటకొండ గ్రామ జనాభా దా దాదాపు పదివేలట. కర్నూలు నియోజకవర్గం, కర్నూలు జిల్లా దేవనకొండ మండలం పి కోటకొండ పి కోటకొండ గ్రామ జనాభా దాదాపు పదివేలట. పదివేల జనాభాకి ముప్పైకి పైగా మద్యం బెల్ట్ షాపులు ఏర్పాటు చేసి విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు కొనసాగిస్తున్నారట. దక్షిణాది ఆధ్యాత్మిక క్షేత్రం మంత్రాలయంలో రాఘవేంద్రపురం తుంగభద్ర నది ఒడ్డున రెండు మద్యం బెల్ట్ దుకాణాల్లో మద్యం విక్రయాలు సాగిస్తున్నారట. వాళ్ళు రాసినవే. మళ్ళీ వాళ్ళు వాళ్ళు రాయకుండా వేరే వాళ్ళు రాస్తే ఈ సార్లు కోపం వస్తుంది కదా అధికారంలో ఉన్న వాళ్ళకు. ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ జిల్లా యంత్రాంగం ఉండే కర్నూలు నగర శివారుల్లోని వీకర్ సెక్షన్ కాలనీలో గల్లీకో బెల్ట్ షాప్ ఉందట. ఇలా ఒక్కచోట కాదు, జిల్లా అంతటా అదే పరిస్థితి అట. పల్లె పల్లెన మద్యం ఎరులైపారుతుందట. టీడీపీ కూటమి ముఖ్య ప్రజాప్రతినిధుల అండదండలు ఎక్సైజ్ నిఘా కళ్లకు గంతలు కట్టుకోవడం, వెరసి ఊరు వాడ మద్యం బెల్ట్ షాపులు బార్లా తెరుచుకున్నాయట. వాళ్ళు రాసుకుంటూ వచ్చింది. పదివేల జనాభా ఉన్న దగ్గర ముప్పై బెల్ట్ షాపులు ఉన్నాయట. మరి లిక్కర్ షాపులు ఎన్ని ఉన్నాయి? ఊరు వాడ బెల్ట్ షాపులట. పల్లె సీమల్లో విచ్చలవిడిగా మద్యం విక్రయాలట. నవంబర్లో మద్యం దుకాణాలు డెబ్బై ఐదు కోట్లట. బెల్ట్ షాపుల వాటా ఇరవై ఐదు కోట్లు పైమాటేనట. టీడీపీ కూటమి నాయకుల అండతో రెచ్చిపోతున్న మద్యం మాఫియా అట. సీఎం చంద్రబాబు హెచ్చరికలతోనైనా బెల్ట్ షాపుల కళ్యాణం వేస్తారు. మనం కాదు, డైరెక్ట్ వాళ్ళు రాసినవే.
వాళ్ళు రాసినవి బెల్ట్ తీసేది ఎవరు అని. మరి ఏమన్నా సీఎం గారి మాటలకి ఏమైనా అర్థం పర్థం ఉందా? పదివేల జనాభా దగ్గర ముప్పై బెల్ట్ షాపులు ఉన్నాయంట. ఎక్కడ ఎక్కడ ఎవరు కంట్రోల్ చేస్తున్నారు? నేను పదే పదే చెబుతూ ఉన్నది మనం ఒకటే, సీఎం గారిని కూడా కింద వాళ్ళు పట్టించుకోవట్లేదు, కారణాలు తెలియదు, కేర్ కూడా చేయట్లే, పట్టించుకోవట్లేదని చాలా చిన్న మాట, కేర్ కూడా చేయట్లే. సీఎం అంటే పట్టించుకోకపోతే ఇంక అధికారుల మాట ఎవరు పట్టించుకుంటారు? అసలు కంట్రోల్ లేదు లేదు ప్రభుత్వం. కరడు కట్టిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే పెడుతున్నారు అసలు సిబిఎన్ గవర్నమెంటేనా ఇది అని. ఇంక మనం ఏం మాట్లాడుకుంటాం?